Thank you so much అండి. నాకు ఒంట్లో బాగోకపోయినా మీ అందరూ సపోర్ట్ అంటూ ఇచ్చారండి. హలో అండి. నమస్తే. Welcome back to our channel Rajahmundry Sunitha. Friends, ఈరోజు వీడియోలో Rajahmundry మెయిన్ ఏరియా బొమ్మూరులో కొత్తగా కడుతున్న నూట ఇరవై గజాల్లో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది మనకి Rajahmundry బొమ్మూరులో అయితే ఉందండి. డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మనకి చుట్టూరా కూడా స్పేస్ అంటూ వచ్చిందండి. లేటెస్ట్గా హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అయితే దీన్ని కడుతున్నారు ఫ్రెండ్స్. మనకి కిందంతా అయితే టైలింగ్ వర్క్స్ అంటూ వచ్చాయండి. ప్రతి గుమ్మం కూడా మనకి గ్రానైట్ గుమ్మం వచ్చిందండి. కిటికీలు మనకి పీవీసీ కిటికీలు అంటూ వచ్చాయి ఫ్రెండ్స్. రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయండి. మాస్టర్ బెడ్రూమ్తో పాటు సెకండ్ బెడ్రూము, ప్రతి గదిలోనూ సిమెంట్ అల్మారా వర్క్స్ అయితే ఫినిష్ చేయించారు ఫ్రెండ్స్. టూ బెడ్రూమ్స్లోకి మనకి అటాచ్డ్ వాష్రూమ్స్ అంటూ వచ్చాయండి. మనకి హాల్ వచ్చి స్ట్రైట్ మామూలుగా ఎల్ షేప్లో అయితే వచ్చింది ఫ్రెండ్స్. టీవీ యూనిట్ దగ్గర కూడా మనకి సిమెంట్ అల్మారా వర్క్ అయితే ఫినిష్ చేయించారండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా సిమెంట్ అల్మారా వర్క్ ఫినిష్ చేయించారు ఫ్రెండ్స్. అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. కలరింగ్ వర్క్స్ కూడా అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇది నూట ఇరవై గజాల్లో కడుతున్న వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. మనకి ప్రతి గదిలోనూ పైన సీలింగ్ వర్క్స్ కూడా చేయిస్తున్నారు ఫ్రెండ్స్. కిచెన్లోనే మనకి సెపరేట్గా చిన్న దేవుడు అల్మారా అంటూ ఇచ్చారండి. మనకి కిచెన్లో కూడా సిమెంట్ అల్మారా అంటూ చేయిస్తున్నారు ఫ్రెండ్స్. కిచెన్లోనే మనకి స్టోరేజ్ ఏరియా కూడా ఇస్తున్నారండి. లేటెస్ట్ కన్స్ట్రక్షన్స్, చిమ్నీ కన్స్ట్రక్షన్స్ కూడా మనకి పెట్టుకునేందుకు వీలుగా కూడా మనకి కన్స్ట్రక్షన్ అంటూ అవుతుందండి. బయట కూడా మనకి యుటిలిటీ ఏరియాతో పాటు బయట ఎక్స్ట్రాగా వాష్రూమ్ అంటూ, ఇండియన్ వాష్రూమ్ అంటూ వచ్చిందండి. ఇది వచ్చి మనకి Rajahmundry బొమ్మూరు ఏఎంజీ దగ్గరలో ఉంది ఫ్రెండ్స్. బోర్ వాటర్ కూడా అయితే ఉందండి. దీని రేట్ వచ్చి ఫార్టీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారు ఫ్రెండ్స్. నెగోషియబుల్, ఇంకా తగ్గిస్తారు. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. మీకు కనుక నచ్చినట్టయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. నాదైతే ఫేక్ ఛానల్ కాదండి. మన యూట్యూబర్స్ కూడా మమ్మల్ని వచ్చి పర్సనల్గా అయితే మీట్ అవుతున్నారు. మా యొక్క office address Rajahmundry M R O office ఎదురుకుండా ఉన్న ఎస్ఎస్ కమ్యూనికేషన్స్ అండి. Thank you for watching. Me Sunitha.